ప్రస్తుతం nani సినిమా ఎలా ఉన్నా ఓ పదిహేను కోట్లు వస్తాయన్న నమ్మకం వచ్చేసింది నిర్మాతలకు. ఇక సినిమా హిట్ అయితే ఓ రేంజ్లో కలెక్షన్లు వస్తాయి. సో nani సినిమాకి ఓ పెద్ద హీరో సినిమాకి పెట్టే బడ్జెట్ని nani సినిమా కూడా పెట్టడానికి వెనుకాడడం లేదు నిర్మాతలు. అయితే ఇటీవల nani నటించిన nenu local సినిమా పెద్ద హీరోల సినిమా స్థాయిలో ఈ సినిమా వసూలు వర్షం కురిపిస్తుంది. ఈ మూవీ కేవలం ఐదు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా ఇరవై కోట్ల మార్కు చేరింది. మంగళవారం నాటికి ఈ సినిమా పంతొమ్మిది కోట్ల పైగా కలెక్ట్ చేసింది. రోజు మార్నింగ్ షో వసూలను కలుపుకుంటే nenu local ఇరవై కోట్ల షేర్ మార్కును దాటేసినట్లే. మొదటి వీక్లో హౌస్ఫుల్తో ఆడిన ఈ సినిమా సోమవారం కూడా అదే రేంజ్లో నడుస్తుంది. మొదటి వారం కంప్లీట్ అయ్యేసరికి ఈ సినిమా లాభాల బాట పట్టడం ఖాయమని తెలుస్తుంది. రెండో వీకెండ్లో కూడా సినిమాకు మంచి వసూలు వచ్చే ఛాన్స్ ఉన్నట్టు బయర్లు తెలుపుతున్నారు. ఈ మూవీ ఫుల్ రన్లో ముప్పై కోట్ల షేర్ సాధించి nani కెరీర్లో బిగ్గెస్ట్ అయిన భలే భలే మొగాడివేను అందుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే ఈ వారంలో ఎస్ త్రీతో పాటు ఓం నమో వెంకటేశాయ విడుదలవుతున్నాయి. ఈ రెండు చిత్రాలపై పాజిటివ్ టాక్ ఉంది. సో ఆ రెండు సినిమాలు మంచి టాక్ సొంతం చేసుకుంటే nenu local సినిమా కలెక్షన్స్పై ప్రభావం పడే అవకాశం ఉంది. మరి ఈ రెండు సినిమాల మధ్య కూడా nani సినిమా ఎలాంటి కలెక్షన్ సొంతం చేసుకుంటాడో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.